హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Boducherla, consultant doctor Fidicus homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి అండాశయం టార్షన్, అంటే సిస్ట్ అనేది టార్షన్ అయిపోతూ ఉంటుంది. ఇలా చూసినట్టయితే ఇది ఒక నార్మల్ అండాశయం, ఇటు సైడ్ మటుకు అండాశయ కణితుల కండిషన్. ఈ కండిషన్ లో ఏమవుతుందంటే ఈ అండాశయం అనేది సైజ్ పెరుగుతూ ఉండి దాని సప్లై అవుతున్న బ్లడ్ వెసల్స్ చుట్టూ మెల్లి తిరిగి ఆ కండిషన్ టార్షన్ లాగా మారుతుంది. ఇలాంటి కండిషన్స్ లో ఏం జరుగుతుందంటే సడన్ గా పొత్తికడుపు రీజన్ లో పెయిన్ అనేది డెవలప్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇది ఒక medical emergency condition. Next chronic pelvic pain. ఈ అండాశయ కణితులు అనేటివి మనం నెగ్లెక్ట్ చేయడం వల్ల అవి సైజ్ పెరిగిపోతూ అదేవిధంగా ఇతర ఆర్గాన్స్ పైన ప్రెషర్ పడుతూ క్రానిక్ గా దీర్ఘకాలంగా పొత్తికడుపులో నొప్పి అనేది ఫీల్ అవుతూ ఉంటారు. అదేవిధంగా ఇన్ఫర్టిలిటీ కాజ్ అవుతుంది. ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేకపోవడం. ఇలా అండాశయంలో ప్రాబ్లం ఉండడం వల్ల ప్రాపర్ గా ఎగ్ అనేది రిలీజ్ అవ్వడం జరగదు. కాబట్టి ప్రాపర్ గా ఎగ్ రిలీజ్ అవ్వకపోతే ప్రాపర్ గా ఎగ్ అనేది స్పర్మ్ తో మీట్ అవ్వదు, ఫెర్టిలైజేషన్ జరగదు, ప్రెగ్నెన్సీ పాసిబిలిటీ అనేది డిఫికల్ట్ గా మారుతుంది. కాబట్టి ఈ అండాశయ కణితల్లో ఇన్ఫర్టిలిటీ అనేది కామన్ గా చూస్తూ ఉంటారు. నెక్స్ట్ ఈ అండాశయ కణితులు అనేటివి సైజ్ పెరిగిపోతూ ఉండడం వల్ల అది ఇతర ఆర్గాన్స్ పైన ప్రెజర్ పడేలా చేస్తుంది. అంటే ముందుగా ఉన్న బ్లాడర్ పైన, అదేవిధంగా ఇంటెస్టైన్స్ పైన ప్రెషర్ పడి ఆ బ్లాడర్ అనేది ఫ్రీక్వెంట్ గా యూరిన్ పాస్ చేసేలా చేస్తుంది. అదేవిధంగా కాన్స్టిపేషన్ రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ కండిషన్ మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉండకూడదు. ఇది చాలా వరకు అండాశయ కణితులు అనేటివి విత్ ఇన్ 3 months లో అవి డిసప్పేర్ అయిపోతూ ఉంటాయి. కానీ కొంతమంది ఆడవాళ్ళు ఇవి లాంగ్ టర్మ్ గా ఉంటాయి. ఇలా లాంగ్ టర్మ్ గా ఉన్నప్పుడు కాంప్లికేషన్స్ అంటే సివియర్ ఫామ్ లో ఉంటాయి. కానీ కొంతమంది ఆడవాళ్ళు ఈ కండిషన్ అనేది మ్యాలిగ్నెన్సీగా మారుతుంది, అంటే క్యాన్సరస్ గా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే Dermoid cyst కానీ, అదేవిధంగా ఎండోమెట్రియల్ సిస్ట్ కానీ ఇలాంటి కండిషన్స్ లో అది క్యాన్సర్ గా మారే అవకాశం ఉంటుంది. ఇలా మన బాడీలో క్యాన్సర్ గా ఫామ్ అయినప్పుడు కాంప్లికేషన్స్ అనేవి సివియర్ ఫామ్ లో ఉంటుంది. కాబట్టి మనం ఈ అండాశయ కణితుల్ని నెగ్లెక్ట్ చేయకుండా ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకోవడం అవసరం ఉంటుంది. మనం కనుక ఈ కండిషన్ నెగ్లెక్ట్ చేసినట్టయితే అది సిస్ట్ రప్చర్ అవ్వచ్చు, టార్షన్ జరగచ్చు, మాలిగ్నెన్సీగా మారే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సివియర్ పెయిన్స్ అనేటివి కామన్ గా ఉంటూ ఉంటాయి. మీరు కనుక ఈ అండాశయ కణితులతో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy the best option. What do you get from Fidicus అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేసు ట్రీట్ చేస్తున్న డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, అలాగే థర్డ్ వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదే విధంగా fidicus homeopati డ్రగ్ డివైసెస్ ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ ని యూస్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదే విధంగా Fidicus homeopathy best in segment. Fidicus homeopathy treatment option లో లేటెస్ట్ టెక్నాలజీని అదే విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్ కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాము. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy the best option. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది.
లేదు అదర్ దాన్ ఇండియా ఏంటంటే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working days reach అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని సంప్రదించగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ అండాశయ కంతులకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్గా వాళ్ళ కండిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, అదేవిధంగా ప్రోగ్నోసిస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ హెల్తీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy the best option for your safe and happy life.
Fidicus Homeopathy.